హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అయితే నేను నిన్న నుంచి రోడ్లు పెడుతున్నాను, చెట్లు పెడుతున్నాను ఏంటో అనుకుంటున్నారా? మేమైతే ఒక 20 మంది ఆడవాళ్ళందరం కలిసి గుబ్బల మంగమ్మ గుడికి వెళ్దామని ఫిక్స్ అయిపోయి వెళ్తున్నామండి. మా తమ్ముడిదే వ్యాన్ అయితే మా తమ్ముడిదే. నేను ఎదురు కూర్చున్నాను అనమాట, వీడియో తీసుకుందామని చెప్పి. నేను ఈ వీడియో తీసేసరికి అయితే 4:30 అయ్యిందండి టైం అయితే. వెళ్ళేవాళ్ళే కానీ వచ్చేవాళ్ళు అయితే ఎవరు లేరు. మా వెనకమాల ఉన్నారండి, ఇంకా మాకన్నా ముందు వెళ్ళారేమో నాకైతే తెలియదు. కానీ చూసారా రోడ్డు చూసారా ఎలా ఉందో. అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఏదొచ్చినా, ఏ ఎలుగుబంటి వచ్చినా లేదంటే ఏదొచ్చినా కానీ మా పని అంతే సంగతులని బిక్కి బిక్కుమంటా ఉందండి నాకైతే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. వెనకాల ఉన్న వాళ్ళందరూ వెళ్ళారంట, నాకు తెలియదు ఆ విషయం. నాకైతే మాత్రం ఈ రోడ్డు చూసి చాలా భయం వేసిందండి. అండ్ చీకటిగా ఉన్నప్పుడు భయం వేసింది, అండ్ తెల్లారిపోయిన తర్వాత అయితే మాత్రం అసలు ఇంకా ఇంకా చూడాలనిపించింది. ఎందుకంటే అసలు ఆ పచ్చదనము, ఆ కొండలు, ఇదంతా అసలు చాలా అంటే చాలా బాగుంది. అయ్యో మేము వెళ్ళేసరికి మాత్రము ఇంకా మాకన్నా ముందు వెళ్ళారేమో నాకు తెలియదండి. ఈ లోయలోకి దిగి ఎక్కి దిగి ఎక్కి అసలు డౌన్గా ఉంది రోడ్డు అయితే. చాలా అసలు అస్సలు బాగాలేదు రోడ్డు అయితే. కానీ పక్కన చుట్టుపక్కల మాత్రం జీడి మామిడి తోటలు మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయండి. అవి బయట నేను చూసినవి ఏంటంటే పొగాకు తోటలు అనుకుంటండి. పొగాకు తోటలు ఎక్కువగా ఉన్నాయి అటు. ఆ తర్వాత ఇంకా ఏమున్నాయన్నా నాకు తెలియదు కానండి. అసలు ఎంత బాగుందో చూసారండి, చాలా చాలా బాగుంది. కాకపోతే రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. మీ అసలు చూడాల్సిన గుడి అండి అది. చాలా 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 బాగుంది. నేనైతే ఇంకా వీడియోస్ పెడుతూ ఉంటానండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.